కాసేపట్లో ప్రధాని మోదీని కలవనున్నారు సీఎం చంద్రబాబు. కర్నూలులో జరగనున్న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం, అలాగే నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో వైజాగ్లో జరగనున్న సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ కి ప్రధాని మోదీని చంద్రబాబు ఆహ్వానించారు. ఇక రేపు ఉదయం చంద్రబాబు సమక్షంలో గూగుల్తో ఏపీ సర్కార్ ఒప్పందం కుదుర్చుకోనుంది. కాసేపట్లో ప్రధాని మోదీని కలవనున్నారు సీఎం చంద్రబాబు. మరింత సమాచారం ఈ భేటీకి సంబంధించి మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
రెండు రోజుల పర్యటనలో భాగంగా కొద్దిసేపటి క్రితమే ఢిల్లీకి చేరుకున్నారు. ఆయన నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రధాని మోదీతోటి భేటీ కానున్నారు. ముఖ్యంగా కర్నూలులో జీఎస్టీకి సంబంధించిన ఆ సమ్మిట్లో చంద్రబాబు నాయుడు ప్రధానిని ఆహ్వానించనున్నారు. అదేవిధంగా నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీలో సిఐఐ నుంచి జరగబోతున్న సమ్మిట్లో కూడా ఆయనను పాల్గొనాల్సిందిగా కూడా కోరనున్నారు. ఆ తర్వాత రేపు ఉదయం గూగుల్ తోటి ఏదైతే విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి రేపు IT శాఖ మంత్రి నారా లోకేష్, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా గూగుల్ తోటి రేపు అగ్రిమెంట్ చేసుకుని ఉన్నారు. IT శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగబోతుంది. అయితే ఆ రేపు ఆ పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అదేవిధంగా IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా హాజరు కానున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ రోజు రేపు రెండు రోజుల పాటు కూడా చంద్రబాబు నాయుడు ఢిల్లీలో బిజీ బిజీగానే గడపనున్నారు. ఈ రోజు సాయంత్రం మరికాసేపట్లోనే ఆయన ప్రధానితోటి భేటీ అవనున్నారు.
అంటే ఈ భేటీలో ఏ అంశాలు ప్రధానంగా చర్చకొచ్చే అవకాశం ఉంది? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు ప్రధాని మోదీ. ఈ నేపథ్యంలో ఇంకా ఏ అంశాలపై ఒక అవగాహనకు వచ్చే అవకాశం కనిపిస్తుంది?
అయితే ప్రధానంగా జీఎస్టీ టూ పాయింట్ జీరోకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలో ప్రజలకు ఏ విధంగా ఉపయోగ ఉపయోగపడబోతుంది అన్న దానిపైన కర్నూలులో జీఎస్టీకి సంబంధించిన ఆ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. దేశవ్యాప్తంగా జీఎస్టీకి సంబంధించి జీఎస్టీ రేట్లు తగ్గిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతుంది. ఏ రాష్ట్రంలో కూడా ఈ జీఎస్టీకి సంబంధించి ఇప్పటివరకు కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి కార్యక్రమం జరగలేదు కాబట్టి ఆ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కూడా ఆయన ప్రధానిని కోరనున్నారు. మరోవైపు సిఐఐ సబ్మిట్ నవంబర్ పద్నాలుగు పదిహేను రెండు తేదీల్లో కూడా విశాఖలో జరగనున్న సిఐఐ సబ్మిట్ కు కూడా ప్రధానిని ఆహ్వానించనున్నారు. అయితే సిఐఐ సంబంధించి ఎనిమిదవ సబ్మిట్ మొన్ననే కర్టన్ రైజర్ ఢిల్లీలో జరిగింది. ఆ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు హాజరవడం జరిగింది. ఆ సందర్భంగా కూడా ఆయన ప్రధానిని ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తానంటూ కూడా మీడియాకు చెప్పడం జరిగింది. అయితే పద్నాలుగు పదిహేను రెండు రోజులు కూడా చాలా కీలకమైన భేటీ ఇది. సిఐఐ తోటి ఒప్పందం తర్వాత అనేక కంపెనీలు అంటే విశాఖ కేంద్రంగా IT శాఖను అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఇప్పటికే డేటా సెంటర్కు సంబంధించి అనుమతులు కేంద్రం కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. గూగుల్ తోటి రేపు ఉదయం పది గంటలకు అగ్రిమెంట్ చేసుకోబోతున్నారు. ఆ తర్వాత ఇటు విశాఖలో సిఐ సబ్మిట్, ఇటువంటి రాష్ట్రంలో జరుగుతున్న డెవలప్మెంట్స్ కార్యక్రమాలన్నింటినీ కూడా ఆయన ప్రధానికి వివరించనున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండింటిని ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలపైన కూడా ఆయన ప్రధానికి వివరించున్నారు. ఎటువంటి కార్యక్రమాలతోటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు వెళ్ళబోతుంది, అమరావతి పునర్నిర్మాణం కావచ్చు, ఇతర అంశాలన్నిటిపైన కూడా ఆయన ఈరోజు సాయంత్రం ప్రధానితోటి భేటీ కానున్నారు.
Okay,
ఇప్పటికే షెడ్యూల్ అంతా పూర్తిగా ఖరారైన నేపథ్యంలో ఈ రోజు రేపు రెండు రోజులు కూడా ఆయన ఢిల్లీలోనే బిజీ బిజీగా గడపనున్నారు.
thank you Gopi.